బీజేపీ దేశంలో రిజర్వేషన్లను ఎత్తేసే కుట్ర చేస్తుందన్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ప్రధానిగా మోదీ మళ్లీ గెలిస్తే 2025 రిజర్వేషన్లను రద్దు చేస్తారని కీలక వ్యాఖ్యలు చేశారు. రిజర్వేషన్లు లేని దేశాన్ని ఏర్పాటు చేయడమే బీజేపీ లక్ష్యంగా పెట్టుకుందని చెప్పారు. ఆర్ఎస్ఎస్ విధానాలను అమలు చేయడానికి మోదీ పనిచేస్తున్నారని, 1925లో ఆర్ఎస్ఎస్ ఓ టార్గెట్ను పెట్టుకుందన్నారు. ఏప్రిల్ 27వ తేదీన శనివారం cm revanth reddy జూబ్లీహిల్స్లోని తన నివాసంలో మీడియాతో మాట్లాడారు. రాజ్యాంగ ప్రాథమిక సూత్రాలపై బీజేపీ దాడి చేస్తుందని చెప్పారు. కార్పొరేట్ పెట్టుబడిదారులతో మోదీ దోస్తీ కట్టాడని, కార్పొరేట్ శక్తుల ముందు మనల్ని కట్టుబానిసలుగా చేసే కుట్ర జరుగుతుందని సీఎం అన్నారు.
సముద్రం పక్కన సంసారం మొదలుపెట్టిన ఈస్ట్ ఇండియా కంపెనీ అక్కడి నుంచి కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా జాతుల మధ్యలో ప్రాంతాల మధ్యలో వైరం సృష్టించి రాజ్యాలను ఆక్రమించి అఖండ భారతదేశాన్ని మొత్తాన్ని తమ గుప్పిట్లో పట్టుకొని కొన్ని వందల సంవత్సరాలు ఈస్ట్ ఇండియా కంపెనీ బ్రిటిష్ సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఇవాళ అదే సూరత్ నుంచి బయలుదేరిన అదాని ఈనాటి ప్రధానితో కలిసి రిజర్వేషన్లను రద్దు చేసే కుట్రకి ఆర్ఎస్ఎస్ 1925 మొదలుపెట్టినప్పుడు 100 సంవత్సరాలు ఏదైతే టార్గెట్ పెట్టుకున్నారో 2025కు 100 సంవత్సరాలు పూర్తి కాబోతుంది. 2025 లోపల రాజ్యాంగాన్ని సమూలంగా మార్చి ఆర్ఎస్ఎస్ భావజాలంతో రాజ్యాంగాన్ని సవరించాలన్న ఆలోచనతోటి ఈరోజు అమిత్ షా, నరేంద్ర మోడీ గారు దేశ సార్వభౌమాధికారం మీద దాడి చేస్తున్నారు. రాజ్యాంగాన్ని సమూలంగా మార్చాలని కంకణం కట్టుకొని రాజ్యాంగాన్ని మార్చాలి అంటే 2/3 మెజారిటీ కావాలి. అంటే మూడింట్ల రెండు వంతుల మెజారిటీ వాళ్ళ సొంతంగా ఉంటే ఇక మిగతా ఇతర రాష్ట్రాలలో శాసనసభలో తీర్మానాన్ని బెదిరించైనా ఆమోదింపజేయడానికి అన్ని రకాలుగా ప్రణాళికలు రచించి ఈరోజు ఎన్నికల బరిలో దిగి 400 సీట్లు గెలుస్తాము, 400 సీట్లు కావాలి అంటున్నారు.
చేనేత కార్మికుని ఆత్మహత్యకు ఓట్లుగా మలుచుకోవడానికి భారతీయ రాష్ట్ర సమితి, భారతీయ జనతా పార్టీ నాయకులు యత్నించడం తగదని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీప్దాస్ మున్షీ ఆగ్రహం వ్యక్తం చేశారు. కేంద్రంలో 10 ఏళ్లు బీజేపీ, రాష్ట్రంలో కేసీఆర్ ప్రభుత్వం కార్మికుల ఆత్మహత్యలను ఆపేందుకు ఎలాంటి ప్రయత్నం చేపట్టలేదని ఆరోపణలు గుప్పించారు. తంగళ్లపల్లిలో ఇటీవల ఆత్మహత్య చేసుకున్న చేనేత కార్మికుడు మల్లేశం కుటుంబాన్ని దీప్దాస్ మున్షీ, మంత్రి పొన్నాం ప్రభాకర్, ఏఐసిసి సెక్రటరీ రోహిత్ చౌదరి పరామర్శించారు. సిరిసిల్లలో 26,000 మగ్గాలు ఉన్నాయన్న మంత్రి పొన్నాం వాటిని ఆధునీకరించడమే కాకుండా పథకాలు అమలు చేయడంలో తప్పకుండా ఎన్నికల తర్వాత చర్యలు తీసుకుంటామన్నారు.
ఆత్మహత్యలు దురదృష్టకరం. ఇవాళ కూడా శివరాజకీయాలు చేసేటువంటి వ్యక్తులకు చెప్తా ఉన్నాం, దయచేసి రాజకీయాలు ఎప్పుడైనా ఆడుకోవచ్చు, ముందు నేతన్నలకు ధైర్యం ఇచ్చే కార్యక్రమం తీసుకుందాం. మా ప్రభుత్వము మీరు పెట్టిన బకాయిలు తీర్చే పనిలో ఉంది. వాళ్ళకు చేతి నిండా పనిచ్చే బాధ్యత మాది మాది అని అనేక సందర్భాలు మేము చెప్పినాం. ప్రభుత్వము నూతనంగా సిరిసిల్ల ప్రాంత చేనేత కార్మికులను ఆదుకోవడానికి ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి ఆగింది. అందరితో సంప్రదింపులు చేస్తా ఉన్నాం, పాలసీ తీసుకుంటాం. దీనికి ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, మంత్రివర్గము సానుకూలంగా ఉంది. సంబంధిత మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మరింత సానుకూలంగా ఉన్నారు. వారు కూడా ఈ యొక్క అంశాన్ని వర్క్ టు ఓనర్ కావచ్చు, లేదా ఇక్కడ ఉండబడేటువంటి లూమ్స్ యొక్క capacity, technology, production quality, production క్వాంటిటీని పెంచడానికి గల మార్గాలన్నీ ఆలోచన చేస్తాం. మార్కెటింగ్కు సంబంధించి కూడా ఎలా మైసూర్ సిల్క్ అని మైసూర్ ఎట్లయితుందో అట్లనే సిరిసిల్లకు సంబంధించిన ఉత్పత్తులను అమ్మడానికి అవసరమైతే ముఖ్యమంత్రి గారు రిక్వెస్ట్ చేసి ప్రత్యేకించి హైదరాబాద్లో మార్కెటింగ్ సౌకర్యాన్ని కూడా కలుగజేస్తాం. మీరు చెప్పండి, ఏం చేస్తే మీ జీవితాలు బాగుపడతాయో దాన్ని చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
మహబూబ్ నగర్ పార్లమెంటు పరిధిలోని మాజీ ఎమ్మెల్యేలతో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ నివాసంలో రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మన్నె శ్రీనివాసరెడ్డి గెలుపు కోసం చేపట్టవలసిన కార్యాచరణ వ్యూహాలపై చర్చించారు. మహబూబ్ నగర్ నుండి నాగర్ కర్నూలు బయలుదేరిన కేసీఆర్ స్థానిక గురుకుల విద్యా సంస్థల విద్యార్థులను కలిసి వారితో కాసేపు ముచ్చటించారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి స్క్రిప్ట్ లీడర్ అని, ఆయనకు హిందూ సాంప్రదాయం గురించి ఏమాత్రం తెలియదని టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి అన్నారు. బీజేపీ రాష్ట్రాల అధ్యక్షులు అందరూ డమ్మీలేనని విమర్శించారు. ఎల్కే అద్వానీ భిక్షతోని నరేంద్ర మోదీ ప్రధాని అయ్యారని చెప్పారు. సోనియా గాంధీ, రాహుల్ గాంధీ కుటుంబం దేశ ప్రజల కుటుంబమని తెలిపారు. ఉపాధి హామీ పథకం అంటే గ్రామీణ ప్రాంతాల్లో పేదలకు అక్షయ పాత్ర లాంటిదని చెప్పుకొచ్చారు. గ్రామీణ అభివృద్ధి కోసం యూపీఏ చైర్మన్ సోనియా గాంధీ ఉపాధి హామీ పథకాన్ని తీసుకొచ్చారని గుర్తు చేశారు. మోదీ అధికారంలోకి వచ్చిన తర్వాత అడ్డమైన కండిషన్లు పెట్టి ఈ పథకాన్ని రద్దు చేయాలని చూస్తున్నారని ధ్వజమెత్తారు. మోదీ నిరుపేదలకు శాపంగా మారారని మండిపడ్డారు. దివంగత ప్రధానమంత్రి పివి నరసింహారావుని ప్రధాని చేసింది సోనియా గాంధీ అని తెలిపారు.
ఒక్క మాట మనమందరము యావత్తు మన కాంగ్రెస్ పార్టీ కుటుంబం, మన నాయకులు, మనమందరం ఒకటే ఆలోచన చేయాలి. సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ఆ ప్రియాంక గాంధీ వాళ్ళ కుటుంబము ఈ కాంగ్రెస్ పార్టీ రాజీవ్ గాంధీ గారిని చంపిన వ్యక్తులని క్షమించిన గుణము సోనియా గాంధీ గారు. రాహుల్ గాంధీ మన రాజీవ్ గాంధీ గారిని చంపిన వ్యక్తులను క్షమించిన కుటుంబము, అటు ప్రియాంక గాంధీ, ఇటు రాహుల్, మనమందరం వాళ్ళ నీడలో బతుకుతున్నాం రాజకీయంగా. ఆ త్యాగాల కుటుంబం, ఆ క్షమించే తత్వం ఉన్న కుటుంబం, వాళ్ళ నీడల్లో రాజకీయంగా మన రాజకీయ జీవితం గడుపుతున్నాం. బలిదానం కాబడ్డ రాజీవ్ గాంధీ గారు దేశ ప్రజల కోసము, క్షమించగలే కుటుంబము సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ కుటుంబము, వాళ్ళ నీడల్లో మనం కూడా వాళ్ళ బాటలోనే మనం నడవాల్సిన బాధ్యత మన మీద ఉంది.
అంబేద్కర్ ఆశయాలను బీజేపీ ప్రభుత్వం నెరవేరుస్తుందని ఆ పార్టీ రాజ్యసభ సభ్యుడు లక్ష్మణ్ అన్నారు. హైదరాబాద్లో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. నవంబర్ 26న రాజ్యాంగ దినోత్సవం నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు. 350 కోట్లతో స్ఫూర్తి దీక్షా కేంద్రాలు నిర్వహిస్తున్నట్లుగా చెప్పారు. అంబేద్కర్ చిత్రపటాన్ని పార్లమెంట్లో ఏర్పాటు చేశామని భారతరత్నతో గౌరవించినట్లుగా చెప్పారు. కాంగ్రెస్ వైఫల్యం వల్లే పాక్ ఆధీనంలోకి పీఓకే వెళ్ళింది. అయోధ్య నిర్మాణాన్ని కాంగ్రెస్ అడుగడుగునా అడ్డుకుంది. శ్రీరాముని అవమానించి హిందువుల మనోభావాలను దెబ్బతీశారు. అయోధ్య ప్రాణప్రతిష్ఠ వేళ రాహుల్ గాంధీ హాజరు కాలేదు. సోమనాథ్ ఆలయ పునరుద్ధరణను ఆనాడు కాంగ్రెస్ వ్యతిరేకించింది. కొత్తగా సిఏఏపై తీవ్ర ఆరోపణలు చేస్తుంది. పాక్, ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్లో మైనార్టీలు తీవ్ర వివక్షకు గురవుతున్నారు. హిందువులు, జైనులు, క్రైస్తవులు మత హింసకు గురవుతున్నారు. శరణార్థులుగా భారత్కు వస్తామని వేడుకుంటున్నారు. వారికి పౌరసత్వం ఇస్తామంటే హస్తం పార్టీ వ్యతిరేకిస్తుంది. సిఏఏను మతంతో ముడిపెట్టి ఆరోపణలు చేస్తున్నారు. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలకు రిజర్వేషన్లు రద్దు చేస్తామని ఆరోపిస్తున్నారని లక్ష్మణ్ అన్నారు. బీఆర్ఎస్ అధినేత, తెలంగాణ తొలి సీఎం కేసీఆర్ సోషల్ మీడియాలో అడుగుపెట్టిన సంగతి తెలిసిందే. సోషల్ మీడియా ప్రముఖ ప్లాట్ఫామ్ ఎక్స్, ఇన్స్టాగ్రామ్లో గులాబీ బాస్ అకౌంట్లు ఓపెన్ చేశారు. ఈ క్రమంలోనే కేసీఆర్ ఎక్స్లో తొలి పోస్ట్ పెట్టారు. బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలిపారు. బీఆర్ఎస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు అని కేసీఆర్ తన ఎక్స్ ఖాతాలో తొలి ట్వీట్ పెట్టారు. ఈ ట్వీట్కు వింటేజ్ లుక్లో ఉన్న ప్రత్యేక తెలంగాణ ఉద్యమ కాలం నాటి ఫోటో యాడ్ చేశారు. కాగా ప్రస్తుతం రాజకీయ నాయకులు, సెలబ్రిటీలు తమకు సంబంధించిన ప్రతి అప్డేట్ సోషల్ మీడియా ద్వారానే తెలియజేస్తున్నారు. పొలిటీషియన్స్ మరో అడుగు ముందుకు వేసి సోషల్ మీడియా వేదికగానే ప్రత్యర్థులపై విమర్శల వర్షం కురిపిస్తున్నారు. ప్రతిపక్షాలు సోషల్ మీడియా ద్వారా ప్రభుత్వ వైఫల్యాలను జనంలోకి తీసుకెళ్తున్నాయి. ఈ క్రమంలో BRS chief KCR social media ప్లాట్ఫామ్కి entry ఇవ్వడం స్టేట్ పాలిటిక్స్లో హాట్ టాపిక్గా మారింది.
దమ్ముంటే harish rao సవాల్కు రేవంత్ రెడ్డి స్పందించాలని BRS party working president KTR సూచించారు. రేవంత్ రెడ్డి తన సొంత జిల్లాలో గెలవడం కూడా కష్టమే అని కేటీఆర్ స్పష్టం చేశారు. పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా కేటీఆర్ తెలంగాణ భవన్లో మీడియాతో చిట్చాట్ చేశారు. రేవంత్ రెడ్డిది మాట నిలుపుకున్న చరిత్ర కాదు. కొడంగల్లో ఓడిపోతే రాజకీయ సన్యాసం అన్నాడు. జీహెచ్ఎంసీ ఎన్నికల్లో కూడా గెలుస్తామని చెప్పి ఓడిపోయిన తర్వాత మాట తప్పాడు. అసెంబ్లీ ఎన్నికలకు ముందు మోసం పార్ట్ 1 జరిగింది. పార్లమెంట్ ఎన్నికలకు ముందు మోసం పార్ట్ 2 కొనసాగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో రేవంత్ రెడ్డి రుణమాఫీ చేయడు. నేతి బీరకాయలో నెయ్యి ఉండని తీరుగానే రేవంత్ రెడ్డి మాటల్లో నిజాయితీ ఉండదు. ముఖ్యమంత్రిగా అవకాశం ఇచ్చిన పార్టీకే రేవంత్ రెడ్డి కట్టుబడి లేడు. ఆయన ఏ సవాల్కు కట్టుబడి ఉన్నాడో చెప్పాలి అని కేటీఆర్ డిమాండ్ చేశారు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి వద్ద 22 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఉన్నారని తనకు ఫోన్ వచ్చిందని, వారంతా కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు సిద్ధమని తనకు చెప్పారని, కానీ నేను మాత్రం ఆయన మాటను నమ్మలేదని హుజూరాబాద్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి అన్నారు. తాము కేసీఆర్ సైనికులుగా పనిచేస్తామన్నారు. కోమటిరెడ్డిని మెంటల్ ఆసుపత్రిలో చేర్పించాలని ఎద్దేవా చేశారు. హవాలా దందా కోమటిరెడ్డికే సాధ్యమని విమర్శించారు.
హౌలా పనులైనా హవాలా దందాలైనా కోమటిరెడ్డి వెంకటరెడ్డితోనే సాధ్యం అని చెప్పి సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాను. వెంకన్న, నీకు సిగ్గు అనిపిస్తలేదా? నీకు సిగ్గు, శరము, లజ్జ, మానం లేదా అని నేను అడుగుతా ఉన్నాను. జూనియర్ అయిన రేవంత్ రెడ్డి కింద పనిచేయడానికి నీకు సిగ్గు అనిపిస్తలేదా? ఒక తెలంగాణ ద్రోహి రేవంత్ రెడ్డి, అట్లాంటి రేవంత్ రెడ్డి గారి కింద పనిచేస్తుంటే నీకు సిగ్గు అనిపిస్తలేదా, శరం అనిపిస్తలేదా అని నేను అడుగుతా ఉన్నా ఇవాళ. అందుకే నాకు వెంకన్నకి దేవుడు కోడికున్న దిమాగ్ కూడా వెంకన్నకి లేదని నేను అంటా ఉన్నాను. ఆయన మాట్లాడే తీరు, ఆయన మాట్లాడే భాష, ఆయన ఏం మాట్లాడతాడో ఎవరికి తెలియదు సబ్జెక్టు. ఎస్, harish rao గారు ఒక ఛాలెంజ్ని విసిరిండు, దాన్ని మీరే అన్నారు కదా. ఆయన విసిరిన తర్వాత మీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే అన్నారు కదా, ఆయన్ని పేపర్లు రెడీ పెట్టుకొని అన్నది మీ ముఖ్యమంత్రే కదా. అయినా harish rao గారు సొంతంగా కూడా ఈ మాట అనలే. harish rao గారు ఒక మీటింగ్లో పోతే రైతులు, మహిళలు, యువకులు వచ్చి, హరీష్ అన్న, రేవంత్ రెడ్డి గారు ఆగస్టు 15కి నేను రైతు రుణమాఫీ చేస్తా అంటుండు కదా, ఆ ఆగస్టు 15కి రైతు రుణమాఫీ చేస్తా అంటుండు కదా, నువ్వు ఈ సవాల్ విసురు, ఈ సవాల్ విసిరి నువ్వు రాజీనామా చేయి మా కోసం, నువ్వు 5 ఏళ్ళు నీకు పవర్ లేకున్నా మంచిదే, నువ్వు ఒక్కసారి మాకు రాజీనామా చేయి, ఆయనను కూడా రాజీనామా చేయమందాం. ఈ సవాల్ని స్వీకరిస్తే దీంతోనన్నా మాకు నమ్మకం వస్తుంది ఒక్కసారి అని ప్రజలు అడిగిరండి harish rao గారిని.
ఈ సార్వత్రిక ఎన్నికల్లో నరేంద్ర మోదీ సర్కార్ను అబాసుపాలు చేసేందుకే ప్రతిపక్ష పార్టీలు ఎన్నో కుట్రలు చేస్తున్నాయని కొండా విశ్వేశ్వరరెడ్డి ఆందోళన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీ మతతత్వ రాజకీయాలు చేస్తూ బీజేపీపై తప్పుడు ఆరోపణలు చేస్తుందని విమర్శించారు. నరేంద్ర మోదీ పాలనలో దేశ ప్రజలందరినీ కేంద్ర ప్రభుత్వం సమానంగా చూసిందని ఆయన చెప్పారు. దేశంలో ముస్లిం మైనార్టీలను ఆదుకున్న ఘనత నరేంద్ర మోదీకి దక్కుతుందన్నారు. నరేంద్ర మోదీకి పోటీగా నిలబడలేక రాహుల్ గాంధీ కేరళలోని వయనాడుకు పారిపోయాడని ఆయన ఎద్దేవా చేశారు. నరేంద్ర మోదీ పిలుపునిచ్చినట్టుగా 400 ఎంపీ స్థానాలు బీజేపీ గెలుచుకోబోతుందన్నారు. ఇక తెలంగాణ రాష్ట్రంలోనూ బీజేపీ అభ్యర్థులు 12 స్థానాల్లో విజయం సాధించబోతున్నారని కొండా విశ్వేశ్వరరెడ్డి ధీమా వ్యక్తం చేశారు.
అన్నిట్ల బెస్ట్ పాపులేషన్ కంట్రోల్ బంగ్లాదేశ్ ఉంది, అన్నిట్ల బెస్ట్ పాపులేషన్ కంట్రోల్ సౌదీ అరేబియాలా, దుబాయ్లా, మరి పాపులేషన్ కంట్రోల్ మరి పాకిస్తాన్ ఉందా. కానీ ఇక్కడ ఆబాదీ పెంచుకోవాలి ఎవరు. నిజంగానే మన ప్రథమ హక్కు అంట వాళ్ళకంట మన ఆస్తులను దోచుకుంటారు. ఇంకోటి ముస్లిం రిజర్వేషన్స్ అని చెప్పి కర్ణాటకలో చేసినట్టు ఓబీసీ రిజర్వేషన్ 4% తక్కువ చేసి ముస్లిం రిజర్వేషన్ పెంచారు. అది రాజ్యాంగం వ్యతిరేకం. మేము అందరినీ సమాన రాజ్యాంగ వ్యతిరేకం కదా, ముస్లింస్లకు కూడా నష్టం. ఎందుకంటే ముస్లిం మతపరంగా రిజర్వేషన్స్ పెడితే అన్నిట్లా ఎదిగిన ఎడ్యుకేటెడ్ ధనవంతమైన ముస్లింస్లకు లాభం కానీ పేద ముస్లింస్లకు లాభం కాదు. వాళ్ళు ముస్లింస్ అను ఓట్ బ్యాంక్ వాడుకుంటే మేము ముస్లింస్ అను ఆదుకుంటున్నాం. ఈ రోజు చూడండి, ఏ పథకం మోడీ చేసినా కూడా అది అందరికీ సమానము. కొన్నిట్ల ముస్లిం సోదరులు ఎక్కువ వాడుకుంటున్నారు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన.
సార్వత్రిక ఎన్నికల్లో బీజేపీ గెలిస్తే దేశం పరిస్థితి అగమ్యగోచరంగా మారే ప్రమాదముందని స్టేషన్ గన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి విమర్శించారు. కాబట్టి ప్రజలంతా ఓటేసే ముందు ఒక్కసారి ఆలోచించాలన్నారు. ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించే చిత్తశుద్ధి కాంగ్రెస్కు మాత్రమే ఉందన్న కడియం కులాలు మతాల మధ్య చిచ్చు పెట్టి బీజేపీ రాజకీయం చేస్తుందని వ్యాఖ్యానించారు. వరంగల్ జిల్లా అభివృద్ధి ప్రణాళిక కాంగ్రెస్ వద్ద ఉందని మే 13న కాంగ్రెస్కు ఓటు వేసి బీజేపీకి గుణపాఠం చెప్పాలన్నారు.
భారతీయ జనతా పార్టీకి చెందిన నాయకులు భారతదేశానికి ముస్లిమ్స్ కు క్రిస్టియన్స్ కు సంబంధం లేదనే విధంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మీ మంగళ సూత్రాలకు భద్రత ఉండదు అని మాట్లాడే నీచ స్థాయికి ప్రధానమంత్రి గారు దిగజారడం భారతదేశ ప్రజాస్వామ్య వ్యవస్థ పైన ఏ రకమైన దాడి జరుగుతున్నదో దయచేసి అందరూ కూడా గమనించాలని చెప్పి నేను కోరుతున్నా. మళ్లీ అధికారంలోకి వస్తే రాజ్యాంగాన్ని మార్చేస్తాం, అంబేద్కర్ భావజాలాన్ని అణిచివేస్తాం, దళితుల భవిష్యత్తును అగమ్యగోచరం చేస్తాం, రిజర్వేషన్లను ఎత్తివేస్తాం, ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు మహిళలకు భవిష్యత్తు లేకుండా చేస్తామనే విధంగా భారతీయ జనతా పార్టీకి చెందిన నాయకులు మాట్లాడుతున్నారు. బీజేపీ భారతదేశ సామాజిక వ్యవస్థను ఎటువైపు తీసుకుపోతున్నదో దయచేసి ఆలోచించాలని చెప్పి బుద్ధిజీవులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా. రేపటి ఎన్నికలలో మన ఓటు ద్వారా భారతీయ జనతా పార్టీ ప్రణాళికాబద్ధంగా దేశవ్యాప్తంగా చొప్పిస్తున్న మతతత్వ వాదాన్ని, మత విద్వేషాలను మనం అడ్డుకోవాల్సిన అవసరం ఉన్నది. దీనికి మనందరం కూడా సమాయత్తం కావాల్సిన అవసరం ఉన్నది. లేకుంటే ప్రమాదాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది.
పార్లమెంట్ ఎన్నికల్లో సికింద్రాబాద్ బీజేపీ ఎంపీ అభ్యర్థిగా కిషన్ రెడ్డిని మరోసారి గెలిపించాలని కోరుతూ తార్నాకలో కిషన్ రెడ్డి సతీమణి కావ్య కిషన్ రెడ్డి, మాజీ మేయర్ బండా కార్తీకరెడ్డితో కలిసి ప్రచారం నిర్వహించారు. పలు అపార్ట్మెంట్ల వాసులను, కాలనీ వాసులను కలిసి కమలం పువ్వు గుర్తుకు ఓటు వేసి జాతీయ జనతా పార్టీని మూడవసారి అధికారంలోకి తీసుకురావాలని, ప్రజలందరూ తమ అమూల్యమైన ఓటును నరేంద్ర మోదీ నాయకత్వాన్ని బలపరుస్తూ వేయాలని అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో మహిళా మోర్చా జిల్లా అధ్యక్షురాలు అనిత, కార్యదర్శి అనూష, తార్నాక డివిజన్ అధ్యక్షులు సత్యవతి, తార్నాక అపార్ట్మెంట్ వాసులు శ్రీనివాస్, శశాంత్, రాజశేఖర్, రామ్మోహన్ రావు, కృష్ణారెడ్డి, దళిత కృష్ణ తదితరులు పాల్గొన్నారు. లోక్సభ ఎన్నికల్లో భాగంగా మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి నాగారం మున్సిపాలిటీ పరిధిలో రెట్రో హాల్లో కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి హాజరయ్యారు. కాంగ్రెస్ ప్రవేశపెట్టిన 6 పథకాల్లో పసలేదు బుసలేదన్నారు. కాంగ్రెస్ పార్టీ అంటే మోసమన్నారు. నగదు ఇచ్చే పథకాలు పూర్తిగా బంద్ చేశారన్నారు. కాంగ్రెస్ నాయకులు వాళ్ళ వాళ్లే కొట్లాడుకోవడానికి సరిపోతుందన్నారు. రాష్ట్రానికి బీజేపీ ఏమీ చేయలేదని ఎద్దేవా చేశారు. ఈటల రాజేందర్ని కలిసినప్పుడు మామూలుగా ఆల్ the best అని చెప్పాను, దానికే రాద్ధాంతం చేస్తున్నారని విమర్శించారు. పగవాడిని కూడా ఫ్రెండ్లీగా చూసే తత్వం తనదన్నారు. ఎవరు అభివృద్ధి చేస్తున్నారో ప్రజలకు అంతా తెలుసన్నారు. మేడ్చల్ జిల్లాను అన్ని రంగాల్లో అభివృద్ధి చేశానని తెలిపారు. రాష్ట్రంలో ఎవరూ చేయని అభివృద్ధిని కేసీఆర్ ఆశీర్వాదంతో చేశానని అన్నారు. పాలమ్మినా పూలమ్మినా అనే డైలాగ్ చెప్తే ప్రపంచమే నివ్వెరపోయిందని సోషల్ మీడియాలో రికార్డులు సృష్టించిందన్నారు. మల్లన్న తుమ్మితే తుఫాన్ వస్తుందన్నారు. బీజేపీ అంటే దమ్మే లేదన్నారు. రాముడు అక్షింతలని ప్రజలను మభ్యపెడుతున్నారని, మీరంతా కలిసి రాగిడి లక్ష్మారెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు.
అంటే మొన్న 3 రోజుల కింద జరిగింది ఒకటి చెప్తాను, బోర్ అవుతుంది కాబట్టి 2 నిమిషాలు నాకు చెప్పాలి. ఓ 2 రోజుల కింద మల్లన్న పవర్ ఏందని చెప్తున్నాను మీకు. గౌరవ మల్లారెడ్డి గారు అందరూ కూడా మేము మెట్రో ట్రైన్లో ప్రయాణం చేయడం జరిగింది. ప్రయాణిస్తుంటే మరి ఆ రైల్వే స్టేషన్లో, మెట్రో స్టేషన్లలో పబ్లిక్ అందరూ వచ్చి, నేను ఒక ఎంపీ క్యాండిడేట్ అన్నాను, లోకల్ ఎమ్మెల్యే ఉన్నాడు అక్కడ సుధీర్ అన్న, ఇంకా వేరే ఎమ్మెల్యేలు ఉన్నారు, మా లక్ష్మణ్ ఉన్నాడు, అందరూ ఉన్నాం. అందరినీ పబ్లిక్ దుబ్బేశారు మొత్తం మమ్మల్ని అన్న మీద పడ్డారు సెల్ఫీల గురించి. అన్న ఏందన్నా మా పరిస్థితి గిట్ల చేస్తున్నాం అంటే అప్పుడే ఇంకో విషయం తెలిసింది మాకు.
ఓయమ్మో మల్లారెడ్డి ఇట్లా అన్నాడు, మల్లారెడ్డి ఇట్లా అన్నాడు. అరే ఒక్క పగోడు కలిసిన అంట. మీకు ఎగ్జాంపుల్ చెప్తా. జంగ వజ్రేష్ యాదవ్ బోడుప్పల్ల ఇద్దరం ఎలక్షన్ల నాడు నాకు కలిసి ఎదురుపడ్డాడు. కలిసినాం 12 గంటలకు ఇద్దరం ఎదురుపడ్డాం క్యాన్వేజింగ్ లో బోడుప్పల్ల. నేనే పోయినా, వాళ్ళకు ఫ్రెండ్షిప్ తెలియదు, స్నేహం తెలియదు, స్పోర్టి తెలియదు. ఒక మొండి మనుషులు, ఒక రౌడీ లెక్క పొడి చేస్తావా, తొక్కేస్తావా, గుద్దేస్తా అంటారు. అరే స్పోర్టింగ్ ఉండాలి. ఎలక్షన్ అంటే వస్తూనే ఉంటాయి, కొట్లాడుతూనే ఉంటాయి, పోతూనే ఉంటుంది, గెలుస్తూనే ఉంటాయి, ఓడిపోతూనే ఉంటారు. అదంతా మామూలే, ఎలక్షన్ మామూలే, ఫ్రెండ్లీ ఫ్రెండ్లీ. మనమంతా ఒకనాడు జంగా యాదవ్ నేను ఎంపీగా నిలబడ్డా, ఆయన ఎమ్మెల్యే నిలబడ్డాడు తెలుగుదేశంలో. మళ్ళీ ఆయన ఓడిపోయి నేను గెలిచిన. అదే ఫ్రెండ్షిప్ తోటి మొన్న కలిసిన నా ఎలక్షన్లో ఎదురుపడ్డాం, కాగలించుకున్న నేనే పోయి కాగలించుకొని జంగా నువ్వే గెలుస్తున్నావు అని చెప్పి అది పెద్ద వైరల్ చేసిండు. నా పని ఏంటంటే అప్పటి మనిషికి ఎదుటి మనిషిని మనకు కృషి చేసే పని. మరి వజ్రేష్ యాదవ్ గెలిచిండా? ఇగో గీల పని కూడా కనిపించింది. మనిషి ఆయన్ని కూడా ఒక భగవాన్ని కూడా.
పాలమూరుకు ఏ సీమాంధ్ర ముఖ్యమంత్రి చేయని అన్యాయాన్ని కేసీఆర్ చేశారని మహబూబ్నగర్ ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి ఆరోపించారు. ఏ మొహంతో జిల్లాలో బస్సు యాత్ర చేస్తున్నారని ఆయన ప్రశ్నించారు. కాసుల కక్కుర్తితో శ్రీశైలం నుండి చేపట్టిన పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు 20% పనులైనా పూర్తి చేయలేదన్నారు. ఏపీ సీఎం జగన్కు పాలమూరు ప్రజల ప్రయోజనాల్ని తాకట్టు పెట్టారని విమర్శించారు. ఓడిపోతామని తెలిసి బీజేపీని గెలిపించేందుకు కేసీఆర్ ప్రయత్నిస్తున్నారని ఎన్ఎం ఆరోపించారు.
కేసీఆర్ పాలమూరుకు చేసిన ద్రోహం ఏ సీమాంధ్ర ముఖ్యమంత్రి కూడా, ఏ సీమాంధ్ర నాయకుడు కూడా చేయలే. కాంగ్రెస్ ప్రభుత్వంలో అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ అయితే కాసుల కక్కుర్తి కోసము జూరాల నుంచి వచ్చే ప్రాజెక్టును తీసుకుపోయి శ్రీశైలం బ్యాక్ వాటర్స్ లో పెట్టి 10 సంవత్సరాలైనా కూడా 20% పనులు కూడా చేయకుండా ప్రాజెక్టును పండబెట్టిండు. ఏ కృష్ణానది నీళ్ల కోసం తెలంగాణ ఉద్యమం చేసినామో ఆ కృష్ణానది నీళ్లను జగన్మోహన్ రెడ్డి తోటి చీకటి ఒప్పందం కుదుర్చుకొని రోజుకు 9 టీఎంసీలు పాలమూరు జిల్లా ప్రజలకు దక్కాల్సిన సాగునీరు కృష్ణమ్మ నీళ్లను జగన్మోహన్ రెడ్డి దొంగచాటుగా 9 టీఎంసీల నీళ్లను తీసుకొని పోతుంటే ఈ దౌర్భాగ్యుడు, ఈ పాలమూరు ద్రోహి కళ్ళు మూసుకొని ఆయనకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చి జగన్మోహన్ రెడ్డికి వచ్చే ఎంపీ సీట్లను రాయించుకొని మన కృష్ణమ్మ నీళ్లను తాకట్టు పెట్టిండు. నువ్వు పాలమూరుకు వచ్చి ఎన్ని సొల్లు కబుర్లు చెప్పినా ఇక్కడ పార్లమెంట్ అభ్యర్థికి డిపాజిట్ రాదు, కనీసం ఒక 20% ఓట్లు కూడా తెచ్చుకునే పరిస్థితి లేదు. కాబట్టి ఈ రుణమాఫీ డ్రామా, రాజీనామా డ్రామా కేసీఆర్ గారు పాలమూరు గడ్డ మీద కొత్త నాటకాన్ని తెరదీస్తున్నారు. లోపాయకారిగా బీజేపీ పార్టీని గెలిపించే ప్రయత్నం చేస్తారు. మరి బీజేపీ పార్టీ ఏం వెలగబెట్టింది 10 సంవత్సరాల్లో? పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు అదనపు నిధులు కేటాయించలే, జాతీయ హోదా కల్పించలే. అటువంటి బీజేపీ పార్టీకి ఓటు వేస్తే మన వేలుతోటి మన కంట్లో పొడుచుకున్నట్టే.
లోక్సభ ఎన్నికల నామినేషన్ల ప్రక్రియ ముగిసిన సందర్భంగా క్షేత్రస్థాయిలో చేపడుతున్న భద్రతా ఏర్పాట్లు, తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి రాచకొండ కమిషనర్ తరుణ్ జోషి పోలీసు అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. రాచకొండ కమిషనర్ పరిధిలో అన్ని లోక్సభ నియోజకవర్గాల్లో భద్రతా చర్యలు ఎలా ఉన్నాయో సమీక్షించారు. మల్కాజ్గిరి, చేవెళ్ల, భువనగిరి, నాగర్ కర్నూలు స్థానాల్లో పటిష్ట బందోబస్తు నిర్వహించాలని పోలీసులకు సూచించారు. క్రమం తప్పకుండా చెక్ పోస్టుల దగ్గర వసతులపై తనిఖీ చేస్తున్నట్టు సిపి పేర్కొన్నారు. రౌడీ షీటర్లు, హిస్టరీ షీట్ ఉన్నవారిని ముందుగానే బైండ్ ఓవర్ చేయాలని ఆదేశించారు. సమస్యాత్మకంగా ఉన్న ప్రాంతాలపై ప్రత్యేక దృష్టి పెట్టాలని దిశానిర్దేశం చేశారు. మేడ్చల్ జిల్లా మేడిపల్లిలో బోధిధర్మ ఆయుర్వేద వైద్యపీఠం వారు మధుమేహం వ్యాధిగ్రస్తులకు ఉచిత మధుమేహం మందులు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. పండిత్ శ్రీనివాస్ గురూజీ ఆధ్వర్యంలో జరిగిన ఉచిత మధుమేహ వైద్యం మందుల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ముగుళ్లపల్లి ఉపేందర్ గుప్తా హాజరై ప్రారంభించారు. 3 నెలల్లో షుగర్ వ్యాధిగ్రస్తులను నార్మల్ స్థితికి తీసుకురావడానికి ఈ ఆయుర్వేద వైద్యం చాలా ఉపయోగపడుతుందన్నారు. అన్ని రకాల వ్యాధులకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా ఆయుర్వేదం వైద్యం చాలా ఉపయోగమని వారు తెలియజేశారు.
మేము చెప్పే విధానంగా మందులు వాడుకుంటూ మీ యొక్క దాంట్లో ప్రయత్నం చేస్తే మీరు తప్పకుండా మీరు డయాబెటిక్ లేని జీవితాన్ని మీరు, ఎందుకంటే ఆ డయాబెటిక్తో ఎన్నో దుష్ఫలితాలు మామూలుగా ఏంటంటే ఈరోజు పక్షవాతం వస్తానికి కారణం అదే, గ్యాస్ ట్రబుల్ వస్తానికి కారణం అదే, ఆ గుండెపోట్లు వస్తానికి కారణం అదే, మోకాళ్ళ నొప్పులు వస్తానికి కారణం అదే. శరీరంలో మీకు ఒక చిన్న ఈ కడుపులో మంటలాగా స్టార్ట్ అయ్యి గుండెపోటుతో ఈరోజు రాత్రి కనపడి ఉదయం అంటే ఎంతో చనిపోతున్నారు. కాబట్టి మిత్రులారా, ఈ డయాబెటికే కాకుండా ఇంకా ఏదైనా వ్యాధులతో మీరు బాధపడే వాళ్ళుంటే తప్పకుండా బోధిధర్మ ఆయుర్వేద వైద్య పీఠాన్ని మన మిత్రులు కూడా మనకు ఈ వచ్చిన ఈ పాత్రికేయులు కూడా చాలా మంది నాకు షుగర్ వ్యాధితో బాధపడుతున్నారు అంటున్నారు.
రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో యువత పాత్ర ఎంతో కీలకమని ప్రొఫెసర్ యోగేంద్ర యాదవ్ అన్నారు. Challenge to democracy constitution values అనే అంశంపై ఓయూ ఆర్ట్స్ కళాశాలలో ఉస్మానియా యూనివర్సిటీ రీసెర్చ్ స్కాలర్స్ ఆధ్వర్యంలో సదస్సును నిర్వహించారు.
రాష్ట్రంలో 10 ఏళ్ల పాలించిన బీఆర్ఎస్ పార్టీకి తమ ఓటు ద్వారా ప్రజలు తిరస్కరించారని అన్నారు. అదేవిధంగా ఇప్పుడు జరిగే కేంద్ర ఎన్నికల్లో కూడా యువత ముఖ్య భూమిక పోషించాలన్నారు. ఒక సమర్థవంతమైన ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలని pro Yogendra Yadav, Delhi university professor Sukumar, research scholar Satya తెలిపారు.
World teaches us that when there is a challenge to the republic, in the last instance, public must come to defend it. आज हमारे मुल्क में जो हालात हैं, उसमें हर सिटीजन की ये ड्यूटी और उसकी रिस्पॉन्सिबिलिटी कि वो इस देश को, हमारे कॉन्स्टिट्यूशन को, हमारी डेमोक्रेसी को, हमारे रिपब्लिक को बचाए। और मैं आपके ज़रिए से इस देश के यूथ को अपील करना चाहता हूं कि आज सबसे बड़ी आपकी जिम्मेदारी है देश को बचाने की। इस देश में झूठ और नफरत का जो माहौल बनाया गया है, इसके संविधान को तोड़ने की जो साजिश चल रही है।
మహేశ్వరం నియోజకవర్గం బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధి నాదర్గుల్లోని విద్యాభారతి విజ్ఞాన కేంద్రంలో ప్రారంభించడానికి ముఖ్య అతిథిగా ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ పాల్గొంటున్నారని భారతీయ క్షేత్ర సంఘటన మంత్రి సుధాకర్ రెడ్డి అన్నారు. భారతీ అఖిల భారతీయ శిక్షా సంస్థాన్కు అనుబంధంగా తెలంగాణలో సరస్వతి విద్యాపీఠం సేవలందిస్తుందన్నారు. సరస్వతి విద్యాపీఠం ఆధ్వర్యంలో ఇప్పటికే 175కు పైగా శిశు మందిర్ పాఠశాలలు నడుస్తున్నాయన్నారు సుధాకర్ రెడ్డి. 2019లో సిబిఎస్ఈ సిలబస్తో బండ్లగూడ జాగీర్లో స్విస్ పాఠశాలను ఏర్పాటు చేశామని, అలాగే నూతనంగా నాదర్గుల్లో విద్యాభారతి విజ్ఞాన కేంద్రం ప్రారంభం జరుపుకుంటున్నామని తెలిపారు. ఈ కార్యక్రమానికి మరొక ముఖ్య అతిథి పరివ్రాజకాచార్యులు త్రిదండి చిన్నజీయర్ స్వామి ప్రారంభోత్సవం చేస్తారని తెలిపారు.
సుధాకర్ రెడ్డి గారు దీనికి సంబంధించిన విషయాలన్నింటినీ కూడా మీకు తెలిపారు. మళ్ళీ కూడా కొన్ని విషయాలు చెప్తున్నాము. ఈ కాలంలో ప్రతి తల్లిదండ్రులు పిల్లలకు కోరుకునేది ఇంటర్నేషనల్ స్టాండర్డ్ స్కూల్ స్టాండర్డ్స్ కావాలి అని. నిజానికి ఇంటర్నేషనల్ స్టాండర్డ్ అనగానే ఏదో ఇంకేదో స్పెషల్గా మన దగ్గర లేనిది ఉంటుంది అని కాదు, కానీ ఇంగ్లీష్ మీడియంలో అలాగే వాళ్లకు ల్యాప్టాప్సు, కంప్యూటర్సు ఇవన్నిటితో వారికి ఉండేట్టుగా అనుసంధానం చేయాలి. ఆ ప్రకారంగా అనుసంధానం చేస్తూ దీన్ని ఏదైతే ఇంటర్నేషనల్గా ఎడ్యుకేషన్ స్టాండర్డ్ ఉంటుందో అది ఉంటుంది. అలాగే మా పెద్దలు చెప్పినట్లుగా సంస్కారాన్ని ఇస్తూ మన సంస్కృతిని వాళ్ళు అర్థం చేసుకుంటూ పెద్దలను గౌరవిస్తూ భారతదేశ ఔన్నత్యం తెలుసుకుంటూ వాళ్ళు చదువుకునేలా వాళ్ళని తీర్చిదిద్దాలని, ఏదో ఒక మరమనుషుల్లాగా విద్య నేర్చుకున్నారు వారి పోషణ కొరకు ఉన్నారు అని కాకుండా దేశము, భక్తి, పెద్దలు, గౌరవము, సంస్కృతి, సంస్కారం ఇవన్నింటిని కూడా వీటి ద్వారా అందచేయాలనేదే మా సంకల్పం. దాన్ని మీ అందరి సహకారంతో.